ఇండియా బంగ్లాదేశ్ మధ్య రెండో టెస్టుకు కాన్పూర్లోని గ్రీన్ పార్క్ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనున్న సంగతి తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి ఇరు జట్ల మధ్య సెకండ్ టెస్టు ప్రారంభం కానుంది. భారత్ క్లీన్ స్వీపుపై కన్నేగా మరోవైపు బంగ్లా ఈ మ్యాచ్లో గెలిచి పరువు నిలబెట్టుకోవాలని భావిస్తుంది. ఇక టీమిండియా అద్భుతమైన ఫామ్లో ఉండగా బంగ్లాదేశ్ టీమిండియాను కట్టడి చేయలేక చేతులెత్తేసింది. కానీ రెండో టెస్టులో మాత్రం గట్టి పోటీ ఇవ్వాలని చూస్తుంది. రెండో మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, జైస్వాల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, జడేజా, అశ్విన్, కుల్దీప్ యాదవ్, బుమ్రా, కేఎల్ రాహుల్, ఆకాశ్ దీప్ ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో కూడా టాస్ గెలిస్తే టీమిండియా మొదట బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే ఆ తర్వాత ఒత్తిడిలో ఉన్న బంగ్లాదేశ్ను కట్టడి చేయడానికి టీమిండియాకు పెద్ద కష్టం కాదు. ఇక రెండో మ్యాచ్లో టీమిండియా టాప్ ఆర్డర్ ఎలా ఆడుతుందన్నది ఆసక్తికరంగా మారింది. కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మొదటి టెస్టులో అంతగా ఆకట్టుకోలేదు. వీళ్ళిద్దరూ తిరిగి ఫామ్లోకి రావాలి. వచ్చే నెలలో న్యూజిలాండ్తో టెస్టు సిరీస్ ఉన్న నేపథ్యంలో రోహిత్ శర్మ, కోహ్లీ ఫామ్లోకి రావటం అతి ముఖ్యం. కాబట్టి రెండో టెస్టుని వాళ్ళు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక మొదటి టెస్టులో జైస్వాల్, గిల్, పంత్, జడేజా, అశ్విన్ బ్యాటింగ్లో దుమ్మురేపారు. వాళ్ళు ఇదే జోరు రెండో టెస్టులో కూడా కొనసాగిస్తే బంగ్లాదేశ్కి కష్టాలు తప్పవు. ఇక టీమిండియా బౌలింగ్లో పటిష్టంగా కనిపిస్తుంది. ఈసారి ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగాలని చూస్తుంది. టీమిండియా స్పిన్ మాంత్రికుడు కుల్దీప్ యాదవ్ని కూడా ఈ మ్యాచ్లో బరిలోకి దింపాలని చూస్తుంది. అయితే ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉంది. ఆట తొలి రెండు రోజుల పాటు కాన్పూర్లో భారీ వర్షం కురిసే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఏడు అంటే శుక్రవారం నాడు, శనివారం నాడు తొంభై శాతానికి పైగా వర్షం కురిసే అవకాశం ఉందని ఆక్యూ వెదర్ రిపోర్టు చెబుతోంది. ఆదివారం కూడా వర్షం కురవటానికి యాభై శాతం ఆస్కారం ఉందని ఆక్యూ వెదర్ రిపోర్టు తెలుపుతుంది. ఆఖరి రెండు రోజులకు ఎటువంటి వర్షం ముప్పు లేనట్లు సమాచారం. అయితే భారీ వర్షం సూచన నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అప్రమత్తమైంది. ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ నుంచి అదనపు కవర్స్ను తెప్పించుకునేందుకు యూపీసీఏ సిద్ధమైంది. ముందు జాగ్రత్తగా మైదానం మొత్తం కవర్లతో కప్పి ఉంచాలని యూపీసీఏ అధికారులు భావిస్తున్నారు. మరి ఈ మ్యాచ్లో గెలిచే సిరీస్ని టీమిండియా క్లీన్ స్వీప్ చేస్తుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.